మీ అందరి యొక్క ఆశయం ఏంటి? గుర్తింపు సాధించటం. దీనికోసం ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ప్రయత్నం చేస్తున్నారు? ఎన్నో దశాబ్దాలుగా చేస్తున్నారు. ఈ కోరిక న్యాయ సమ్మతమైనది, ప్రజామోదం పొందింది, ప్రజలకి అవసరమైంది. తప్పనిసరిగా దీన్ని ప్రభుత్వాలు దృష్టి పెట్టి అమలు చేయాల్సిన అవసరం ఉంది. మనం దీన్ని చెప్పాల్సిన తీరులో, చెప్పాల్సిన మోతాదులో, చెప్పవలసిన సమయంలో సరైన తీరులో వ్యవహరిస్తే ఖచ్చితంగా సాధించుకోగలుగుతాం.
ఫోటోలు ఫోటోలు తీ, నేను వీడియో తీస్తాను.
మీ అందరి సమక్షంలో చెప్తున్నా, మొన్న అనంతపురంలో మాట్లాడాము. ఈ ఇష్యూ మొట్టమొదట నాకు రాజా సిద్ధార్థ గారు పదిహేను ఏళ్ల నాడు చెప్పాడు. మా దగ్గర కూడా ఒక మాజీ మండల ప్రెసిడెంట్ సిపిఎం నాంచారయ్య ఉండేవాళ్ళు. కానీ అప్పుడు వేళకేళ్ళకి పొసుకేది కాదు. ఇప్పుడు అందరు కలిసి ఒక వేదిక మీదకి వచ్చారు, సంతోషం. అయితే మొన్న అనంతపురంలో మాట్లాడుకున్నాం, ఈరోజు ఇక్కడ మాట్లాడుతున్నాం. ఈ సమావేశం చరిత్రలో నిలిచిపోయే విధంగా ఇక్కడ మనం తీసుకున్న నిర్ణయాలు, క్రీమ్ టోటల్ నాయకత్వం ఇప్పుడు ఇక్కడ ఉంది. స్వతంత్రోద్యమ కాలంలో కూడా ఇలానే ఒక చిన్న గదిలో ఏర్పడి మాట్లాడుకున్న మాటలు క్రమంగా క్రమంగా ఉద్యమం రూపం దాల్చినాయి. అలానే మీరు కూడా ఇక్కడ రాష్ట్రంలో ఉన్న నాయకత్వం అంతా ఈ హాల్లో తీసుకున్న నిర్ణయాల్ని తూచా తప్పకుండా మనస వాచ కర్మేణ అమలు చేయండి. ఐకమత్యమే మహాబలం. ఇది పురాణాల కాలం నుంచి రుజువైనటువంటి సత్యం. ఇవాళ మీరు ఆ దారిలో వచ్చారు. ఇక మీ డిమాండ్ నెరవేరి తీరుతుంది. దానికి కార్యాచరణ అవసరం. నేను ముందుండి మీ అందరి యొక్క సహాయ సహకారాలతో మిమ్మల్ని తీసుకొని వెళ్ళి ఇది ఈ టర్మ్లో కూటమి ప్రభుత్వంలో చేపిస్తానని హామీ ఇస్తున్నాను.
ఇలానే పూర్వం సరళీకృత ఆర్థిక వ్యవస్థ వచ్చినప్పుడు వాణిజ్య బ్యాంకులన్నిటికీ కేంద్ర ప్రభుత్వం సహాయం చేసి సహకార వ్యవస్థను వదిలేసింది. తొంభై ఒకటిలో తొంభై ఆరులో నేను ఫెడరేషన్ చైర్మన్ అయిన భారతదేశంలో బ్యాంకులన్నిటికీ సమాఖ్యకి, ఇట్లనే మీ రాష్ట్ర సమాఖ్యలాగా. అందులో న్యాయం ఉంది, వాళ్లకో ట్రీట్మెంట్ వీళ్ళకో ట్రీట్మెంట్ ఎట్లా జరుగుద్ది, ఎందుకు జరగదు అని పట్టుబట్టారు. మా నాయకులంతా చెప్పారు, అప్పుడు దాకా నాకంటే ముందు కూడా ఉన్నారు కదా చైర్మన్లు, ఓ ఇవన్నీ చాలా చేశాం రావు, కేంద్ర ప్రభుత్వం మన లెక్క కూడా పెట్టదు, నువ్వు ఎందుకు నీకు శ్రమ అన్నారు. లేదు లేదు నేను చూస్తా, ఎందుకు కాదని. అన్ని రాష్ట్రాల సహకార సంఘ అధ్యక్షుల్ని రాష్ట్ర లెవెల్లో ఎండీలని పిలిచి సమావేశం పెట్టి, ఆ తర్వాత ఆయా రాష్ట్రాల నుంచి వివిధ పార్టీల ఎంపీలతో కూడా సమావేశం పెట్టి కేంద్ర కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్తే వాళ్ళు ఆర్థిక మంత్రి ప్రాధాన్యత ఇలా. అప్పుడు ప్రధానమంత్రి వాజ్పేయి గారి దగ్గరికి వెళ్ళారు. వెళ్తే ఆయన మీటింగ్ పెట్టడానికి ఒప్పుకున్నాడు. వెంటనే మీటింగ్లో ముఖ్యమంత్రులను పిలిచారు. ముఖ్యమంత్రులు చెప్పాలా, వీళ్ళు సరిగా అధ్యయనం చేయకుండా వస్తే అక్కడ నిర్ణయం సరిగా జరగదు. మళ్ళా పది రాష్ట్రాల ముఖ్యమంత్రులందరి దగ్గరికి వెళ్ళి దీని అవసరాన్ని చెప్పి ఆ విధంగా ఆలస్యంగానైనా సాధించుకోవటం జరిగింది. అదే వైద్యనాథన్ కమిటీ సిఫార్సు. దానివల్లనే ఈరోజు సహకార వ్యవస్థ బతికి బట్టగట్టింది, వాణిజ్య బ్యాంకులతో పోటీ పడి. అలానే మనసుంటే మార్గం ఉంది, కష్టపడి పనిచేస్తే మనిషి సాధించలేని అంశం లేనే లేదు ఈ భూమి మీద. మనం ఆ విధంగా ఈరోజు ఇక్కడ ఒక శపథం తీసుకొని సరైన కార్యాచరణ పెట్టి మీ నాయకత్వం అంతా కదిలితే మీరు యాభై వేల మంది ఉన్నారని చెప్తున్నారు. యాభై వేల మందికి మినిమంగా పది మంది మీరు చెప్పే మాట మీ కుటుంబాలే మీకు ఉంటాయి, ఇరవై మంది ఉంటారు. పది లక్షల మంది పైన ప్రభావితం చేసే శక్తి మీకుంది. కనుక ఎంత పలుకుబడి ఉన్న మీరు మీ పలుకుబడికి పదును పెట్టడం లేదు. మీ శక్తి మీకు తెలియట్లా, మీ శక్తిని మీరు సరిగా పని పట్టట్లా.
చలిచీమల చేత సర్పం చిక్కి చచ్చిందన్నారు కదా, ఒక్కొక్క చీమ అయితే సర్పం లెక్క చేస్తుందా? మరి సర్పం అంటే మహా విష పురుగు, కానీ అందరూ కలిస్తే ఏమైంది? అడ్రస్ లేకుండా పోయింది. అట్లనే మీరందరూ కలిసికట్టుగా ఇప్పుడు దీన్ని సాధించటం కోసం ప్రజల్లో చైతన్యం తీసుకురావాలి, ప్రజాప్రతినిధుల్లో చైతన్యం తీసుకురావాలి, దీని యొక్క అవసరాన్ని తెలియజేయాలి. ఇప్పుడు దాకా మాట్లాడినటువంటి పెద్దలు గోవిందరెడ్డి గారు పర్ఫెక్ట్గా స్టడీ చేశాడు. ప్రపంచంలో ఉన్న వరకు చాలా అధ్యయనం చేశాడు. గదిలో నాకు ముందు చెప్పాడు, మీ అందరినీ చైతన్యపరిచాడు. అంతేకాదు, మీ అందరి యొక్క సేవలు ప్రభుత్వాలు ఉపయోగించుకుంటే మానవాళికి ఎంత ఉపయోగపడుద్దో బ్రహ్మారెడ్డి గారు చెప్పారు. మరి ఇంత ఉత్కృష్టమైనటువంటి వ్యవస్థ యొక్క సేవలు ప్రభుత్వాలు ఎందుకు ఉపయోగించుకోవటం లేదో తెలుసుకోవాలి. ఉపయోగించుకునే విధంగా చేద్దాం, చేసి తీరదాం. అందుకని మీ అందరికీ తెలియజేస్తున్నా, ఇక్కడున్న నాయకత్వం అంతా గ్రామాల్లో సర్పంచ్లు, ఎంపీటీసీలు ఒక వారంలో ఒక వారం ప్రజాప్రతినిధులు ఎంపీపీలు, జడ్పీటీసీలకి, ఆ తర్వాత ఎమ్మెల్యేల దగ్గరికి వెళ్ళి, మీరందరూ ఎమ్మెల్యేలకు ఓట్లేసి గెలిపించిన వాళ్ళేగా. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం రావటంలో మీది ప్రధాన పాత్ర ఉంది, అందులో డౌటే లేదు. మొన్న ఉన్నటువంటి ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేయని వాళ్ళు లేనే లేరు. ఎందుకు? అంత అరాచకాలు జరిగినాయి కనుక. ఆ ప్రభుత్వం ఉంటే ఈ సమావేశం జరిగేదా? శ్రీకాకుళంలో, శ్రీశైలంలో మీ అందరి ఇళ్లల్లోనే అరెస్ట్ చేసేవాళ్ళు, నన్ను కూడా హైదరాబాద్ కార్యక్రమం ముందే అరెస్ట్ చేసేవాళ్ళు. అందువలన మీరందరూ తిరుగుబాటు చేసి గెలిపించుకున్న ప్రభుత్వం ఇది. కనుక మీరు ఎమ్మెల్యేలందరి దగ్గరికి వెళ్ళండి, ప్రజాప్రతినిధుల దగ్గరికి వెళ్ళండి, వాళ్ళతో అర్జీలు ఇచ్చే ఫోటోలు, ఈ సోషల్ మీడియా ఉంది ఇవాళ మనకి బ్రహ్మాండంగా ఉప్పెనలాగా ఉద్యమంలాగా ప్రచారంలో పెట్టండి. ఎక్కడికి పోతే అక్కడ ఫోటోలు తీయండి, ఎక్కడికి పోతే అక్కడ ఇప్పుడు దాకా బ్రహ్మారెడ్డి గారు, గోవిందరెడ్డి గారు చెప్పినటువంటి అంశాలన్నీ మాట్లాడండి. అవన్నీ న్యూస్ క్రియేట్ అయింది. డిజిటల్ మీడియాలో ఎక్కడ చూసినా ఆర్ఎంపీల వ్యవహారమే కనపడాలా. ఏందిరా ఈ కథ అంతా?
దీని అవసరం ఏంటో తెలుస్తుంది. ఎప్పుడైనా యుద్ధం గెలవాలంటే ప్రచార యుద్ధం గెలవాలి. ప్రచార యుద్ధం గెలిస్తే అసలు యుద్ధం గెలవటం తేలిక. మన పని జరగాలంటే ప్రచారం జరగాలి మన యొక్క అంశం మీద. అప్పుడు వాళ్ళతో కూడా మైక్ పెట్టి మాట్లాడించండి. ముందు మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి, వాళ్ళకి అవగాహన అయింది, మీరు దీని మీద చెప్పండి అనండి, మద్దతు ప్రకటిస్తారు అందరూ కూడా. అప్పుడు వాళ్ళ వాళ్ళ సందర్భం వచ్చినప్పుడు వాళ్ళు కూడా యాక్ట్ చేస్తారు. లేకపోతే ఆర్ఎంపీలు అంట ఏందో అంట ఏందో చెప్తారు. అయితే మీరు చేసేటటువంటి పనులల్లో బ్రహ్మారెడ్డి గారు చెబుతూ కొన్ని చేయాల్సినవి ఉన్నాయి, కొన్ని చేయకూడనివి ఉన్నాయి అన్నారు. మీలో ఒక ఐదు మందో పది మందో చేయకూడనివి చేయటం వలన, చేసిన ప్రమాదవశాత్తు జరగటం వలన చిన్న చిన్న ఇబ్బందులు వస్తే భూతద్దంలో చూపిస్తున్నారు అది. మరి మీరు తొంభై శాతం మంది చేసే మంచి పైకి రాటల్లా మరుగున పడిపోతుంది. ఆ మంచి బయటికి రావాలా? మంచి మైక్లో చెప్పండి, చెడు చెవులో చెప్పండి, అంతే కదా. ఆ విధంగా మీరు చేస్తే మీ మంచితనం ప్రజలకు తెలుసుద్ది. పత్రికలు రాసే వార్తలు తప్పని అర్థమైద్ది. వాళ్ళు చూడండి, మీరు అద్భుతాలు చేస్తారు. ఇందాక ఏం చెప్పండి, ఇప్పుడు సిఆర్పి చేస్తున్నారండి, ఆయన క్వాలిఫికేషన్ లేదు చేయొద్దంటారా? మరి మనిషిని బతికిచ్చాడుగా, బతికిస్తే దానికి ఏంటి మరి? వాడు చేయకపోతే మనిషి పోతాడే, మరి ఎట్లా? అలానే అనేక సేవలు మీరు చేసి చాలా మానవాళికి ఉపయోగపడుతున్నారు. మీ దగ్గర ఉన్న మంచిని గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. తద్వారా ప్రభుత్వాల్ని మనం నచ్చ చెప్పాలి, తెలియజెప్పాలి. ఎందుకు ప్రభుత్వానికి అనేకమైన పనులు ఉంటాయి. మనం పోయి మన అవసరాన్ని ప్రాధాన్యతని చెప్తే కదా మన మీద దృష్టి పడేది. అది మన బాధ్యత. అందువల్ల మీరందరూ కలిసికట్టుగా ఈ కార్యాచరణ చెయ్యండి. చేస్తే మీ కార్యాచరణ అవ్వంగానే ముఖ్య నాయకత్వం నేను మాట్లాడతాను, నాతో టచ్లో ఉండండి. మంత్రి గారి దగ్గర మీటింగ్ పెట్టిస్తా. ఈరోజు ఇక్కడికి వచ్చే ముందు మాట్లాడొచ్చా, ఈరోజు ఇక్కడికి వచ్చే ముందు టైం కావాలని చెప్పాను, ఇస్తానని చెప్పారు. మొన్న నేచురోపతి డాక్టర్లు కూడా వచ్చారు, వాళ్ళకు కూడా చేపిద్దామని చెప్పారు. వాళ్ళ అవసరం కూడా ఉంది. ఇవాళ మోడీ గారు ఏం చెప్తుండు, ఊబకాయం పెద్ద జబ్బు అన్నాడు. కనుక ఊబకాయం పోతే సగం జబ్బులు పోతాయి. ఇది పోవాలంటే నేచురోపతి వాళ్ళ పాత్ర కూడా ఉంది. వీళ్ళందరూ ఉన్నారు, వాళ్ళని ఉపయోగించుకోవాలి మనం. అలానే ఐఎంఏ వాళ్ళతో కూడా మాట్లాడొచ్చా ఫోన్లో. ఎందుకు? మన వాళ్ళు మనము సోదరులమే. ఇప్పుడు మీరు దేశపోయిన పేషెంట్లందరికీ వారు వైద్యం చేస్తున్నారు, వారికి మీకు వ్యక్తిగతంగా గుడ్ రిలేషన్ ఉంది. వ్యవస్థ పరంగా మీకు గుర్తింపు ఇవ్వటాన్ని కొంతమంది అడ్డుకుంటున్నారు, అందరూ అడ్డుకుంటున్నారు. ఎందుకు? సాక్షాత్తు బ్రహ్మారెడ్డి గారే రుజువు, గోవిందరెడ్డి గారు రుజువేడా? మీ తరఫున వకాల్తా పుచ్చుకొని పనిచేస్తున్నారు. ఇట్లా చేసేవాళ్ళు బయటికి రాకుండా సపోర్ట్ చేసేవాళ్ళు మీకు కూడా చాలామంది ఉన్నారు. నేనేమంటానంటే మీరెవరెవరి దగ్గర అయితే ఎంబీబీఎస్లతో మీరు వైద్యం చేపిస్తున్నారో ప్రతి ఒక్కడికి ఒక ఎంబీబీఎస్ డాక్టర్ దగ్గరికి మీరు తీసుకెళ్తారు కదా, మీరు.